బాగున్నావా? ఆ,
రావట్లేదు మీరు.
బాగున్నారు మీరా? ఎలా ఉన్నారా?
ఇప్పుడు దాకా కూర్చునే ఉన్నా, ఎండ నుంచి పడుకున్నాను.
ఆ, పంచులు కట్టుకున్నట్టున్నారా?
ఆ
ఆ? పంచులు పంచులు
పంచులు కట్టుకున్నా.
ఆ,
చొక్కా అడిగితే తెస్తా అన్నారు.
ఏంటిది?
పంచ ఆయన చొక్కాలు తెస్తా అన్నారు.
ఆ,
ఆ చొక్కా తెస్తారే ఏమో అని అనుకున్నా.
తేడావా?
తేడా అది అది వస్తారా వచ్చి మారుస్తామని అనుకున్నా.
ఆ,
ప- పంచి ఇచ్చారు.
ఆ,
నన్ను నన్ను ఒక పంచి కూడా ఉంది, కానీ చొక్కా వరకు మార్చాలా సార్ అందా.
ఆ, ఆ. నేను
అది పో- పోలీస్ వాళ్ళు చొక్కా ఇచ్చారు. పోలీస్ వాళ్ళ చొక్కా మన కాకి చొక్కా మనం చేయలేము.
ఆ, నేను ఈ దారిలో పోతా వచ్చాను.
అందుకని
ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా తెప్పిస్తాను.
ఏదో ఒక ఇదే ఈ అమ్మని కూడా అడిగా, తె- తెస్తాను మర్చిపోయాను అంటుంది అమ్మ.
ఆ, ఆ, ఆ.
ఇదో అమ్మ, ఇదిగోండి టెంకాయలు టెంకాయలు అమ్ముతుంటే మధ్యలో రెండు వారమా రాలేదే మీరు?
ఆ?
రెండు రెండు వారం మూడు వారం అయిందే.
రెండు మంది రాలేదులే.
ఆ
వస్తే కష్టం వస్తాను కదా.
తీసుకొస్తానని చెప్పి
మంచిది. కూర్చో. ఆ, చెప్పండి.
ఇది ఎట్ట ఎట్ట బాగుందమ్మా?
ఆ?
ఇప్పుడు ఇది అయిపోయింది, మొత్తం ఆడిపోయిందా?
ఆ, ఆ.
ఒక రవ్వ ఉంది, ఇదో ఇదో ఒక రవ్వ ఉంది.
మంచిది ఇంకా.
ఏ ఇది
ఆ,
ఇది ఇక్కడ నుంచి ఇక్కడ పట్ట
ఆ. తిన్నారు ఉదయం?
మామూలుగా ప- మామూలుగా పడలేదు.
ఆ,
మామూలుగా మనం తాగి పడిపోయేం కాదు.
అవునులే.
మనకి టక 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 అని గుర్తు ఇచ్చి ఆ అమ్మాయి అమ్మాయి ఉమ్, అమ్మ అమ్మాయి వేసింది.
ఉమ్. అది మీరే చేస్తారండి? ఆమె ఆ, తిన్నారా ఉదయమా?
ఎనభై మనకి టిఫిన్ టిఫిన్ పెట్టేది.
బాగుండవు. ఏం తినలేదా?
దోశ వరకు దోశ వడ తిన్నా. ఆ ఇడ్లీ సాంబార్ ఉంది.
మళ్ళీ తింటారా?
అది మధ్యాహ్నం ఎవరైనా భోజనం వస్తే, భోజనం రాకపోతే అది ఇడ్లీ సాంబారే.
ఇంకా ఉన్నాయి కదా రెండు పంచులా,
ఆ పంచి ఇంకొక పంచి ఉంది కదమ్మా,
ఒకటి కట్టుకున్నారు.
ఇంకొక పంచి ఉంది. ఒకటా లేకనే అది అమ్మ తెస్తాను తీసుకొస్తే మర్చిపోయాను అని.
నేను ఈసారి ఖచ్చితంగా తెస్తా, ఈసారి నేను ఖచ్చితంగా తెస్తాను. అంటే ఈ దారిలో పోతున్నా మిమ్మల్ని చూసి బస్ దిగేస్తాను ఇంకా.
నేనే చూడలేదే, ఇప్పుడు దాకా కూర్చున్నానే.
ఆ? నేను ఆ దారిలో అక్కడ దిగేసి నడిచొచ్చాను.
ఆహా, నేను ఇప్పుడు దాకా కూర్చుని కూర్చుని ఉంది.
ఈసారి తీసుకొస్తాలే చొక్కాలు అయితే.
ఏ చాలా మంది ఉన్నారే అని చెప్పేసి ఏదో ఎండ చూసి పదకొండు అయిందేమో అనుకుని ఇక్కడ పడుకుంటాములే అని చెప్పి అట్ట పడుకుని వేసాము.
రేపు భోజనం ఇస్తా మధ్యాహ్నానికి,
మధ్యాహ్నం వస్తాడు.
నేను ఇస్తానులే, తెచ్చాను, భోజనం ఇస్తాను మీకు.
నా వల్ల కాదు, ఆమెనే ఆమెనే ఆమె ఆమె పడింది.
అట్టే పెడతారు. ఆ.
నాకు ఒక రవ మిగిలే ఆమె తీసుకుంటుంది, నాకు ఒక రవ తీసుకుంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే సాయంత్రం నైటు వీళ్ళు మాత్రం మూడు దోశ పెడతారు
ఉమ్. సాయంత్రం.
నైట్ ఎనిమిది కావాల.
ఆ. ఉమ్.
ఎనిమిది ఎనిమిది అడిగిపోతే నువ్వు కింద పడిపోతావు, నీ రాబాక అంటారు.
ఉమ్.
వాడే ప్లేట్లు తీసుకొచ్చి పెడతారు.
ఉమ్. ఉమ్.
మూడు దోశ దోశ పెడతారు.
రోజు పెడతారు కదా. ఆ. ఏమన్నా మీకు మంచి చెట్లు ఆకు దోస్తా ఉంటారు.
దోశ తింటే
ఆ రోజు.
లేకపోతే ఎవరైనా
అవును.
టిఫిన్ ఇస్తారు.
ఆ.
ఆయన మాత్రం గ్యారంటీ, టిఫిన్ మాత్రం గ్యారంటీగా పెడతారు. నైట్ నైట్ వండి పెడితేనే.
అవును. కానీ ఎవరో ఒకరు ఇస్తున్నారు, జరిగిపోతా ఉంది.
ఉదయం మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు
ఎవరో ఒకరు వస్తారు.
ఎవరో ఒకరు మనకు భోజనం ఏదైనా రెండు పూట ఉదయం నైట్ మాత్రం టిఫిన్ గ్యారంటీగా పెడతారు.
రెండు పూటలు మాత్రం ఇబ్బందిలే పెడతారు.
ఉదయం పూట నైట్ టిఫిన్ మన మధ్యాహ్నం
చొక్కాలే మీకు, చొక్కాలే కావాల్సింది.
ఇది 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 వరకు చొక్కాలు
చొక్కాలు, ఆ? చొక్కాలు లుంగీలు, చొక్కాలు లుంగీలు కావాలి.
ఆ లుంగి లుంగిలో ఇది లేకనే పంచి చేసి పంచి కట్టుకున్నాం.
అవునా? లుంగీలు లేవని పంచి కట్టుకున్నారా?
ఆ పంచి కట్టి మనకి అలవాటు.
మీరు పంచులు కట్టుకుంటారని నేను మొన్న పంచులు తెప్పించాను.
లుంగి అయితే
సరే, ఈసారి లుంగీలు పంచి చొక్కాలు రెండు తెచ్చిస్తా, సరేనా? ఈసారి అవి తీసుకొని వస్తేనే వస్తాను మీ దగ్గరికి. ఆ గ్యారెంటీగా చొక్కాలు లుంగీలు తీసుకొస్తా, ఓకేనా?
ఇక్కడ లేకపోతే అది ఇది లేదు కాబట్టి కొంచెంసేపు తింటా.
సరే మధ్యాహ్నం ఈ భోజనం చేయండి, సరేనా? ఇంకా టైం అవ్వలేదు కదా, ఇక్కడ పెట్టుకొని భోజనం చేయండి.
కొంచెంసేపు
గ్యారెంటీకి ఈసారి నేను వచ్చినప్పుడు చొక్కాలు లుంగీలు తీసుకొస్తా, అవి రెండు అవి రెండు, సరేనా? ఏడే ఉంటారు కదా.
ఏమి లేకపోయినా సరేమా,
ఆ సరే నేను తీసుకొచ్చిస్తానా? సరే పెద్ద ఈసారి వస్తా నేను.
చాలా రోజులు అయింది అది. అందుకే ఇప్పుడు చూడగానే నాకు అబ్బా అబ్బా
ఆ చూస్తే ఆనందం.
ఆ,
నేను కానీ ఒక రోజు రాకపోతే ఇప్పుడు
ఆ, నలభై అయింది, నాలుగు వారం నాలుగు వారం పైన అయింది.
నాకు చెప్తా ఏమని అమ్మాయి రాలేదు అంటే వస్తారు వస్తుంది పాపం.
ఆ ఆ
నేను చొక్కాలు తెచ్చిస్తానని చెప్తాను.
అది ఏ- మీరు చేసే చెప్- చెప్పిపోయారు ఒకరోజు ఒకరోజు మాట్లాడి ఇది ఇది పెట్టి మీరు చొక్కా ఇది తెస్తారని ఆ మాట చెప్తా, మీరు తెస్తానని ఆమె వస్తూ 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 ఆమె కూడా చెప్తా, ఓ మర్చిపోయాను.
అవునవును వస్తా, రెండు రోజుల్లో వస్తా, రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా తీసుకొని వస్తా, సరేనా?
ఆ, సరే
ఇప్పుడు మధ్యాహ్నం భోజనం చేయండి, గ్యారంటీగా వస్తా.
సరే సరే.
సరే తాత, బాయ్.
ఆ, సరే, సరే.
నిద్రపోతున్నాడు తాత. భోజనం మధ్యాహ్నం భోజనం చేయండి, సరేనా? సరే తాత తిన్నారా? తిన్నారా అంటున్నా. భోజనం వచ్చానా? ఒక్క నిమిషం. అయ్యయ్యో. ఆ? తినండి మధ్యాహ్నం. ఏమైంది మీ కాలు?
వాళ్ళు ముందు.
ఆ పడ్డారా? సరే భోంచేయండి.
అలా.